డమ్ము కనిపిస్తుంది.
కట్ అవుతున్నారు. కొద్దిగా వెనక్కి వారి
దగ్గర.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అమర్ హై. భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు జోహార్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి. సాధిస్తాం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అమర్ హై భారత.
మన్మోహన్ సింగ్ గారు తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్యకాలంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి తొంభై ఒకటి తొంభై ఆరు మధ్యకాలంలో ప్రభుత్వం అస్థిరత ఉన్న ప్రభుత్వాన్ని ఐదేళ్లు చాలా గొప్పగా పరిపాలించి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి సుస్థిర ప్రభుత్వం రాజీవ్ గాంధీ గారి తర్వాత ఐదేళ్ళు వరుసగా ఐదేళ్ళు ఒక ప్రభుత్వం పరిపాలించిందంటే అది పివి నరసింహ గారి ప్రభుత్వమే. ఆ ప్రభుత్వంలో స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండి ఎన్నో చట్టాలు చేయించి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ భారతదేశాన్ని అతలాకుతలం కాకుండా చేసి ఒక బ్రహ్మాండంగా ఐదేళ్ళు మైనార్టీ ప్రభుత్వాన్ని కూడా సక్సెస్ఫుల్గా నడిపిన చరిత్ర పివి గారికి, వారితో పాటు మన మన్మోహన్ సింగ్ గారికి ఉంది. దాని తర్వాత రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది పది సంవత్సరాల కాలం పివి మన్మోహన్ సింగ్ గారిని యూపీఏ వన్ యూపీఏ టూలో కూడా మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఆనాడు ఏఐసిసి అధ్యక్షురాలుగా ఉండి మైనార్టీ వర్గానికి చెందిన మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక శాస్త్రవేత్త అని చెప్పేసి ఆర్థికంగా భారతదేశాన్ని ఒక గాడిలో పెడతారు ఒక సదుద్దేశంతో యూపీఏ వన్ ప్రభుత్వాలు కానీ యూపీఏ టూలో కూడా ఆ పది సంవత్సరాలు వారిని కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉంచి కాంగ్రెస్ పార్టీ ఉంచడం జరిగింది. ఆ కాలంలో మన్మోహన్ సింగ్ గారు ఆహార భద్రత చట్టం కానీ, సమాచార హక్కు చట్టం కానీ ఎన్నో రకాల చట్టాలను చట్టబద్ధత చేసి ఎన్నో కార్యక్రమాలను తీసుకొచ్చి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఒక మంచి పరిపాలన అందించి మత సామరస్యం మత సామరస్యం అంటే అన్ని మతాలతోటి కలిపి ప్రభుత్వాన్ని నడిపించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారు ఉందని తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా మరోసారి మనస్ఫూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి హృదయపూర్వక నివాళులు, శ్రద్ధాంజలు అర్పిస్తూ ఉన్నాం.